అందుకే కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ మరణించిన పునీతులని ఇగో హతసాక్షులుగా, వేదసాక్షులుగా, పసి పిల్లలను కూడా చూస్తూ ఉంది పునీతుల్లాగా మనందరికీ తెలుసు. ఇదిగో హేరోదు వచ్చి యేసుప్రభుల వారిని వారిని వెతుకుతూ రెండు ఏళ్ల కంటే చిన్నవారైన మగబిడ్డలందరినీ చంపేసి ఉన్నారు. ఆ సమయములో ఆ పసి కందులు కూడా హతసాక్షులే, వేదసాక్షులే. వారి యొక్క మరణాన్ని కూడా మనం కొనియాడుతూ ఉన్నాము. అదేవిధంగా ఈ రోజు మన పాలక పునీతుడైన పునీత అంతోని వారి యొక్క పండుగను మనం కొనియాడుతున్నాము. మనం అందరం కూడా ధన్యులము. పండుగ కొనియాడడంలో కూడా ధన్యత్వం ఉందండి. ఎందుకంటే వారు పొందుకున్న అనేక సుగుణాలను, అనేక గొప్ప ఆత్మ వరాలను, ఆత్మ ఫలాలను మాకు కూడా ఇవ్వు తండ్రి అని ప్రార్థించడానికి వారి మరణం ద్వారా దేవుడు మనతో ప్రతి క్షణం కూడా మాట్లాడుతూనే ఉన్నాడు. నా బిడ్డల జీవితం ఇలా ఉంటుంది, మీరు జీవించగలుగుతారా అనే ప్రశ్న ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో రేకెత్తించబడాలి అనే ప్రయాస ఈ యొక్క పండుగ పరమార్థం. కాబట్టి పునీత అంతోని వారా మా కొరకు ప్రార్థించండి అయ్యా. పోగొట్టుకున్న వస్తువుల కోసం ప్రార్థించడమే కాదు, ఇదిగో మనం పోగొట్టుకున్న పరిశుద్ధాత్మను కూడా పొందుకోవడానికి ఈరోజు మనం ప్రార్థిస్తే పునీత అంతోని వారు మన కోసం ప్రార్థించి పరిశుద్ధాత్మను అధికముగా పొందుకొనుటకు మనకు సహాయము చేస్తాడు. అదేవిధంగా మనం అందరం కూడా పునీత అంతోని వారా, అద్భుతాల అంతోని వారా, మా కుటుంబాలలో అద్భుతాలు చేయండి అయ్యా అని అంటామే కానీ మీ పరిశుద్ధమైన చేతిలో కదిలియాడుతున్న ఆ పరిశుద్ధమైన గొప్ప బాలయేసుని మా యొక్క ఇంటిలోకి పంపించయ్యా అని మనలో ఎంతమంది ప్రార్థిస్తున్నాము. ఎందుకంటే ఆ పరిశుద్ధమైన బాలయేసు యేసు వారు ఎవరి ఇంటిలో ఉంటాడో అక్కడ శాంతి, దైవరాజ్యం అక్కడ ఉంటుంది, సమాధానము, ఆనందము, ఆరోగ్యము అన్నిటినీ కూడా దేవుడు మార్చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఎన్ని బాధలున్నా కూడా ఆనందంగా జీవించాలి అంటే, శాంతి సమాధానంతో వర్ధిల్లాలంటే ఇదిగో ఆ దేవాతి దేవుడు మన ఇంటికి కదిలి రావాలి అని పునీత అంతోని వారిని ఈ రోజు మనం ప్రార్థిస్తే తప్పక పరిశుద్ధమైన బాలయేసుని ఎత్తుకొని కదిలి మన ఇంటికి రాబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా.